ముగ్గురు గారి పరిపాలన పరిపాలన చేస్తున్నారు, చంద్రబాబు గారు, Pawan Kalyan, మోడీ. ఎలా ఉంది?
ఎలాగుందండి ఈ రోజున ఇంత జనం వచ్చారంటే ఆయన మంచి పరిపాలన చేస్తే ఈ రోజున మరి కోర్టు సంతకాలకి మరి గవర్నర్కి మరి ఆ కోర్టు సంతకాలు మరి అవి సమర్పిస్తాకి తీసుకెళ్తుండగా మరి ఇంత జనం ఎందుకు వస్తారండి? మంచి పరిపాలన ఇస్తే అయినా ఆయన చేసేవాళ్ళని ఈయనేంటి చెడగొడుతున్నారని ఎంతమందినండి?
ఉమ్, ఉమ్,
మరి మరి పిల్లలకి ఫీజులు ఫీజు అనేది ఇస్తానన్నాడు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడా? ఏది ఎనిమిది వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు తప్ప మరి ఒక్కటి ఇస్తున్నారా? జగన్ గారు పదమూడు పదిహేను వేలు శాంక్షన్ చేశాడు, రెండు వేలు మెయింటెనెన్స్ ఛార్జ్ అని అన్నారు. రెండు వేలు తీసుకునే వాళ్ళు మరి స్కూల్ కాడ శుభ్రంగా నీట్గా మరి టాయిలెట్లు కూడా చక్కగా నీట్గా పెట్టి ఉంచేవాళ్ళు అండి.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఏమీ లేదు. పిల్లల కాడ తినే అన్నం కాడ మరి సరైన అన్నం లేదు, పురుగుల అన్నం పెడుతున్నారు అనేది ఇళ్ళ కాడ నుంచి అన్నం తెచ్చుకుని తింటున్నారండి.
ఉమ్. అమ్మ, ఆ, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినాక చాలా మార్పులు తీసుకొచ్చేసామని చెప్పి.
ఏ మార్పులు రాలా. జగన్ గారు చేసినయే ఆ రాళ్ళు పగలగొట్టేసి శంకుస్థాపన చేసినవి అవన్నీ మార్పులు చేసి వాటికేమో పచ్చ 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 పేపర్లు అంటించేసేసి మేమే డెవలప్ చేసామని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
అది
చంద్రబాబు గారి హయాంలో అమరావతి వెళ్ళిపోతుంది, ఆ రాష్ట్రం దూసుకుపోతుంది అంటున్నారే.
ఎక్కడ దూసుకెళ్ళిపోతుందండి? అక్కడ ఎత్తుపోతల పాతకం అక్కడ జరుగుతుంటే
ఉమ్,
దూసుకుపోయేది అక్కడ. నేను విశాఖపట్నం కాదు, నేను అమరావతిని డెవలప్ చేస్తానని మొత్తం విశాఖపట్నం తీసుకెళ్ళి పెడుతున్నారు. మరి ఆ రోజు జగన్ గారు ఏమన్నారండి? మరి అది జగన్ గారు జగన్ గారు అన్న మాటలే నెరవేరుతున్నాయి సార్. ఇప్పుడు జగన్ గారు ఏమైతే అన్నాడో అదే నెరవేరుతున్నాయి.
ఉమ్, ఉమ్. కంపెనీలు అమరావతికి ఎందుకని రావట్లేదు అంటారు?
రావు, ఆ భూములు చూసి పారిపోతున్నారండి.
ఉమ్,
అయ్యి పొలాలు అయ్యి ఇప్పుడు వంద అడుగులు దింపినా కానీ ఆ బిల్డింగ్లు ఎక్కడ కూలిపోతాయో ఎక్కడ ఉంటాయో అని ఇక్కడ ఎవరికాడ రావట్లేదు, ముందుకు రావట్లా.
ఉమ్,
విశాఖపట్నం అంటే ముందుకు వస్తున్నారు.
ఉమ్. అదే ఎందుకని ఆ, అమరావతి మరి అంత డబ్బులు తీసుకొచ్చి పెడుతున్నారు కదా దానికి.
ఆయన మరి నేను అమరావతి అని అమరావతి అని ఆయన అని అన్నాడు కదా, ఆ అమరావతిని డెవలప్ చేయకపోతే మళ్ళీ అవమానం పడతానేమనేసి దాన్ని డెవలప్ చేస్తున్నాడు.
ఉమ్,
ఎక్కడ నేను అందుకే కదా వేల కోట్లు తీసుకొచ్చి పథకాలు లేకోకుండా ఏమి మరి రైతులకి డబ్బులు ఎగ్గొట్టేసి పిల్ల పిల్లలకి స్కూల్ డబ్బులు ఎగ్గొట్టేసి అన్నీ ఎగ్గొట్టేసి మరి రై అమరావతిలో పెట్టేది.
ఉమ్,
నేను అప్పు చేయలేదు, నేను అప్పు చేయలేదు అంట. అప్పు చేయకపోతే ఇన్ని అప్పులు ఎందుకు అవుతాయండి? జగన్ గారిని ఆరు వేల కోట్లు అప్పు చేస్తేనేమో ఓ శ్రీలంక అయిపోయింది, శ్రీలంక అయిపోయింది. ఇప్పుడు ఏ శ్రీలంక అవుతుందండి ఇప్పుడు?
ఉమ్,
ఇప్పుడు ప్రప అన్ని మన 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 ఆంధ్ర మన ఇండియాలో అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ సీఎం అప్పు చేసింది ఈయనే కదా.
ఉమ్.
అంతా స్టేట్ కోసం, జనాల కోసం, ఆంధ్ర వాళ్ళ కోసం అంటున్నారు ఆయన.
స్టేటు
ఏపీ కోసమే మేము ఏం చేసినా అంటున్నారు.
ఏపీ కోసం ఏం చేసేది ఏముందండి? ఇసుక ఫ్రీ అన్నారా? ఇసుక అంతా మామూలే బయట అమ్ముకుంటున్నారా? ట్రాక్టర్ వచ్చి పదివేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, లారీ వచ్చేమో యాభై వేలు. ఏది ఫ్రీ వచ్చింది? అన్ని ఫ్రీ అన్నారు, అన్ని ఫ్రీ అన్నారు. ఎక్కడ ఫ్రీ వచ్చింది? మెడికల్ కాలేజీ ఫ్రీ అన్నారు, మేమంటే మేము డెవలప్ చేస్తామన్నారు, మెడికల్ కాలేజ్ అమ్మేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన మెడిసిన్స్ లేవండి. షుగర్ పే షుగర్ పేషెంట్లు వెళ్ళి అల్లాడిపోతున్నారు. అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు నెలకు సరిపడా మందులు ఇచ్చేసేవాడు. ఈ రోజు మందులు ఇవ్వటానికి కూడా లేకుండా అయిపోయినదండి.